అండి. ఈ వీక్ ఈరోజు ఎలిమినేట్ అయిపోయింది ఒక పెద్ద వికెట్ అండి. ఇది కన్ఫర్మ్ అండి, 99.9%. అది ఎవరో ఊహించగలరా? ఊహించలేదు కదా. నిజంగా అందరూ అనుకుంటున్నారు ఆవిడ టాప్లో ఉన్నారు, అతను టాప్లో ఉన్నారు, అతను ఎలిమినేట్ అయ్యే అవకాశమే లేదు. ఈ ఎలిమినేషన్ ఎవరైతే ఎలిమినేట్ అయ్యారో అది చూస్తే హౌస్లో ఉన్న వాళ్ళు షేక్ అయిపోయారు, ఆడియన్స్ కూడా షాక్ అయిపోయారనే చెప్పాలి. అసలు సహజంగా ఆ మనిషి ఎలిమినేట్ అయిపోవడానికి కారణం ఏంటి ఏంటి అని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ముందుగా సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత లైక్ చేసి వీడియో మొత్తం చూడండి ప్లీజ్. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు, లైక్ కూడా ఎవరు కొట్టడం లేదు. అందుకని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వీలైతే హైప్ బటన్ కూడా క్లిక్ చేయండి. మరి ఇంకా ఎవరు ఎలిమినేట్ అయిపోయారు ఏంటి అని చెప్పి తెలుసుకుందామా? ఫస్ట్ నామినేషన్స్లో ఉన్నది ఎవరు? తనూజ, భరణి గారి ఫ్యామిలీ పూర్తిగా ఉంది కదా. భరణి గారు, తనూజ, దివ్య, తమ్ముడైన రాము, ఫ్రెండ్ అయిన సుమన్ శెట్టి, వీళ్ళందరూ ఉన్నారు. తర్వాత ఇప్పుడే ఫ్రెండ్గా ఉంటున్న డెమో, వీళ్ళందరూ నామినేషన్స్లో అయితే ఉన్నారు. తనూజ టాప్ 5లో ఉన్నది కనుక ఆవిడ ఎప్పుడు వచ్చిన ఎలిమినేషన్లో కాదండి, నామినేషన్లోకి ఎప్పుడు వచ్చినా సరే ఆవిడ ఎప్పుడు టాప్లోనే ఉంటున్నారు అంతే. కనుక తనూజ గారు సేఫ్ అయిపోయారు, రియల్ కూడా ఆవిడ సేఫ్ చేసేసారు. నెక్స్ట్ దివ్యా నికేతన్. దివ్యా నికేతన్ అనేది ఫస్ట్ 2 డేస్ డేంజర్ జోన్లో ఉన్నది. కానీ అందరూతో కలిపి మాధురి గారు ఆవిడ మీద అటాక్ చేస్తారు. కానీ ఆవిడ ఎటువంటి అంటే తప్పుడు మాటలు మాట్లాడకుండా చాలా నెమ్మదిగా ఉండి సమాధానం అయితే ఇవ్వడం జరిగింది. దానివల్ల కొంచెం సింపతి అనేది వర్కౌట్ అయ్యి దివ్యా నికేతన్ కూడా ఓట్లు పడిపోయాయి, దివ్యా నికేతన్ కూడా సేవ్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఎవరు ఉన్నారు అంటే డెమో. డెమో కూడా ఫస్ట్లోనే హైలో ఉన్నాడు, తర్వాత నెమ్మది నెమ్మదిగా ఓటు తగ్గిపోయాయి. కానీ అందరూ రివ్యూవర్స్ ఏం చెప్పారు, నేనంటే తక్కువ వస్తాయి నాకు వ్యూస్ అనేది. టాప్ రివ్యూసర్ అయిన ఆదిరెడ్డి గారు, దాన్ని ఎంతమంది చూస్తారు, దగ్గర దగ్గర 3 లక్షల దాకా చూస్తూ ఉంటారు ఆయన్ని రివ్యూ. ఆయన ఎప్పుడు డెమో లీస్ట్లో ఉన్నారు, లీస్ట్లో ఉన్నారు, లీస్ట్లో ఉన్నారు అన్న రామును కూడా చాలా లీస్ట్లో ఉన్నాడు, లీస్ట్లో ఉన్నాడు అని చెప్పేసి అనడం వలన వీళ్ళకి కూడా ఓట్లు పడ్డాయి. డెమోకి రాము గడ్డ, డెమో సేవ్ అయిపోయాడు. రాముకి పడ్డాయి ఓట్లు, కానీ భరణి గారి కన్నా కొంచెం ఎక్కువగా పడ్డాయి అంతే. మరీ హైలోకి వెళ్ళిపోలేదు రాము. కానీ ముందు నుంచి నేను ఎప్పుడు వీడియోస్ చేస్తున్నా ఈ విషయాలు ఏమీ తెలియకపోయినా రాముకి రూరల్ ఏరియాస్ నుంచి పడుతూ ఉంటాయి అని చెప్పేసి మాత్రం నేను చెప్తూనే ఉన్నాను. అదేవిధంగా రాముకి అనేది ఓట్లు అనేవి పడ్డాయి. మరీ హైలో కాదు, రాము ఫ్యాన్స్ అనేది ఎక్కడ యూట్యూబ్ దాంట్లో వేరు, డైరెక్ట్గా జియో హాట్స్టార్లోనే వేస్తూ ఉంటారు. అందుకే మనకి అక్కడ ఎంత ఓటింగ్ అనేది మనకి తెలియదు అన్నమాట. కనుక రాముకి ఓట్లు పడ్డాయి, కానీ భరణి గారి కన్నా ఎక్కువగానే పడ్డాయి. కనుక రాము కూడా సేవ్ అయ్యాడు. ఇంకా మిగిలినది భరణి గారు. భరణి గారికి అయితే చాలా తక్కువ ఓట్లే పడ్డాయి, రాము కన్నా చాలా తక్కువ పడ్డాయండి భరణి గారికి. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎలిమినేషన్లోని రాముని భరణి ఇద్దరిని నించోబెడతారు. నించోపెట్టిన తర్వాత యాక్చువల్లీ ఓట్ల ప్రకారం అయితే భరణి గారు అవుటే, Bharani గారు అవుట్. యాక్చువల్ నార్మల్గా కూడా భరణి గారిని అవుట్ చేసేస్తారు. నా ఉద్దేశం ప్రకారం ఈ విధమైన ప్రాసెస్ కూడా ఉండి ఉండొచ్చు. ఎందుకంటే ఇమాన్యుల్కి ఎవిక్షన్ దొరికింది కదా, పవర్ హస్త దొరికింది కదా, ఎవరైనా ఎవిక్ట్ నుంచి తీసేయడానికి పవర్ హస్త దొరికింది. ఈ పవర్ హస్తం నువ్వు యూజ్ చేస్తావా? నువ్వు యూజ్ చేసిన వాళ్ళు సేవ్ అవుతారు. ఒకవేళ నువ్వు యూజ్ చేస్తావా, యూజ్ చేస్తే వాళ్ళు సేవ్ అవుతారు, మిగతా వాళ్ళు అవుట్ అయిపోతారనైనా చెప్పచ్చు. లేకపోతే పవర్ హస్తం నువ్వు యూజ్ చెయ్యి అని చెప్పి ఎవరి మీద యూజ్ చేస్తాడో వాళ్ళు సేవ్ అవుతారు, మిగతా వాళ్ళ ఆడియన్స్ ఓట్ల ప్రకారము పవర్ హస్త యూజ్ చేసిన మనిషి కన్నా ఎక్కువ ఓట్లు ఉన్నాయనుకోండి, అప్పుడు తను కూడా సేవ్ అవుతాడు. అంటే రాము భరణి గారు ఇద్దరిని పెట్టారనుకోండి, భరణి గారు తక్కువ ఓట్లు పడ్డాయి, ఇమాన్యుల్ ఎవరికి యూజ్ చేస్తాడు? ఒకవేళ భరణి గారికి యూజ్ చేస్తాడు అనుకోండి, భరణి గారు సేవ్ అయిపోతారు. రాముకి ఎలాగైనా ఎక్కువ ఓట్లే పడ్డాయి కదా భరణి గారి కింద, అందుకని రాము కూడా సేవ్ అయిపోయి నో ఎలిమినేషన్ అయినా ఉండొచ్చు. లేకపోతే ఇమాన్యుల్ రాముని సేవ్ చేస్తే భరణి ఎలాగైనా అవుట్ అయిపోతాడు. కానీ బిగ్ బాస్ ఈ విధంగా అనౌన్స్ చేశాడు అనుకోండి, ఇద్దరిలో ఎవరిని నువ్వు సేవ్ చేస్తావో వాళ్ళు సేఫ్ అయిపోతారు, మిగతా వాళ్ళు ఎలిమినేట్ అయిపోతారు అని అన్నాడు అనుకోండి, అప్పుడు భరణి గారిని సేవ్ చేసేసిన రాముకి ఎక్కువ ఓట్లు పడినా కూడా అతను ఎలిమినేట్ అయిపోతాడు. అంటే ఆడియన్స్ ఓట్స్ ప్రకారమే జరుగుతుందండి ఇది. కానీ పవర్ అస్త్ర ఇమాన్యుల్ యూజ్ చేస్తే, ఒకవేళ ఇమాన్యుల్ కన్ఫర్మ్ చెప్తాడు నేను ఇప్పుడు యూజ్ చేయను పవర్ అస్త్ర అనేసారంటే అవ్వదు. కానీ బిగ్ బాస్ ఎలాగైనా ఈ వీకే నువ్వు యూజ్ చేయాలి అన్నారనుకోండి, అప్పుడు ఎవరిని యూజ్ చేస్తారు? రాము అంటే కొంచెం పడటం లేదు ఇమాన్యుల్కి, కనుక భరణి గారికే సేవ్ చేస్తే భరణి గారు సేవ్ అయిపోవచ్చు. లేకపోతే ఇది ఈ ప్రాసెస్ ఏమీ లేదు. ఆడియన్స్ ప్రకారం అయితే మన బాబాయ్కి బాయ్ బాయ్ చెప్పేయాల్సిందే. మరి మీరేమంటారు? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Okay, bye.